హాయ్ అండి అందరికీ, welcome to my channel. Cup boondi ఉంటే చాలండి, మంచి మిక్చరు తయారు చేసి చూపిస్తాను మీకైతే. చూడండి, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, అలాగే ఒక లెమన్ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో బూందీ ఒక కప్పు వేసుకున్నాను. తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత దీనిలోనే కొంచెం అంత సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే చిటికెడు కారం కూడా. ఎందుకంటే మనకు ఆల్రెడీ బూందీలో ఉప్పు కారం అనేవి ఉంటాయి కాబట్టి కొంచెం అంత వేసుకుంటున్నాను. తర్వాత టమాటా సాస్ మీకు ఇష్టం ఉంటే కొంచెం అంత వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత లెమన్ ఇలా కట్ చేశాను కన్నా ఇది రసం తీసుకుంటున్నాను. తర్వాత ఈ సన్న మిక్చర్ నా దగ్గర ఆల్రెడీ అవైలబుల్గా ఉంది, మీ దగ్గర లేకుంటే వేయవసరం లేదు. తర్వాత లెమన్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. తర్వాత వీటన్నిటిని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ ఆనియన్స్ విడిపోవాలి, అలాగే పచ్చిమిర్చి కారము, ఆ లెమన్ జ్యూస్ అనేది ఆ బూందీకి పట్టాలన్నమాట. అలా కలుపుకోవాలి. దీన్ని గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయ రసం అనేది బూందీ పీల్ చేసుకొని మెత్తగా అవుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది ఇదైతే. ఇంతేనండి. ముందుగా నా ఛానల్ అయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేవాళ్ళైతే. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. రెసిపీ అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉండే బూందీ మిక్చర్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఇంతేనండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.